July ఇరవై ఏడు శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. దేవునితో సాన్నిహిత్యం, దేవుని ప్రేమపూర్వకమైన సన్నిధిని అనుభవించటం అనే తాళపు చెవులను మనం చాలాసార్లు పోగొట్టుకుంటూ ఉన్నాం. జీవితంలోని ఒడిదుడుకుల్లో కూడా మన లోతైన కోరికలకు దేవుడు కీలకంగా ఉంటాడని చాలాసార్లు మర్చిపోతూ ఉన్నాం. అట్టి పరిస్థితుల్లో దేవుడు మనకు ఎప్పుడు తోడుగా ఉంటాడు. మనకు నిజమైన విశ్రాంతిని చూపించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆయనను వెంబడించగలిగితే నిజమైన విశ్రాంతిని పొందవచ్చు. అత్యంత ప్రేమ, కృప, కనికరము గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి నడిపించి సంరక్షించునుగాక. Amen.